Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. And yeah, welcome back to another weekend vlog. Present పిల్లల స్కూల్ హాలిడేస్. ఎంతమంది నానమ్మ అమ్మమ్మ ఊరికి వెళ్ళారు? మేమైతే ఇంకా వెళ్ళలేదండి. ఈవెన్ వియాన్ బాబుని కూడా నేను పంపించలేదు. ఎందుకు ఏంటి అనేది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. So this was on Sunday. పొద్దున్నే ఇంకా నేను మా హస్బెండ్ మార్కెట్కి వచ్చాం. కావాల్సిన వెజ్జీస్ అన్నీ తీసుకొని ఇంటికి వెళ్ళేటప్పుడు కోకోనట్ వాటర్ కంపల్సరీ తాగుతున్నాము. Because బయట ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇలా బయటకు వచ్చిన ప్రతిసారి కోకోనట్ వాటర్ తీసుకుంటాం. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఫిష్ మార్కెట్కి వెళ్దాం అనుకుంటున్నాం. ఎప్పుడూ రొటీన్గా చికెన్ కాకుండా ఈసారి అయితే ఫిష్ ఆర్ ప్రాన్స్ ఏదో ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాము. ఇది గాజువాక ఫిష్ మార్కెట్ అంట. ఇక్కడికి నేను రావడం ఫస్ట్ టైం. ఇక్కడ ఏంటంటే చాలా వెరైటీస్ ఆఫ్ ఫిషెస్తో పాటు ప్రాన్స్ కూడా ఉన్నాయి. మేమైతే ప్రాన్స్ తీసుకొని ఇంటికి వచ్చేసాం. వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ వెజ్జీస్ అన్ని నీట్గా అరేంజ్ చేసి పెట్టేసి ఇప్పుడు వంట స్టార్ట్ చేశాను. ఇంట్లో ధనియా పౌడర్ అయిపోయింది. ఏదైనా నాన్ వెజ్ కర్రీస్కి ధనియా పౌడర్ వేస్తేనే టేస్ట్ ఉంటుంది కదా. ఇందాక మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒక హాఫ్ కేజీ ధనియాలు తీసుకొచ్చాను. కొంతమంది ఈ ధనియాల్ని డైరెక్ట్గా అలా పౌడర్ చేస్తారు. నేనైతే మాత్రం కొంచెం ఫ్రై చేసి పౌడర్ చేస్తా, because ఎక్కువ రోజులు నిలువ ఉంటుందని చెప్పేసి. ఇలా ధనియాలన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. కొంచెం చల్లారాక మిక్సీ పట్టేయాలి. ఈలోపు కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ప్రాన్స్ని నీట్గా క్లీన్ చేస్తున్నా. ఈ ప్రాన్స్ని నీట్గా క్లీన్ చేసి అమ్ముతున్నారు. ఈవెన్ నర్వ్స్ కూడా రిమూవ్ చేసి ఉన్నాయన్నమాట. ఎప్పుడూ చిన్న సైజ్ ప్రాన్సే తీసుకుంటాం కాబట్టి ఈ రోజు కొంచెం పెద్ద సైజ్ ప్రాన్స్ తీసుకున్నాము. ఇవే పెద్దవి అనుకుంటున్నా నేను, కాకపోతే వీటికన్నా డబుల్ the size prawns ఉన్నాయి. అవి టైగర్ ప్రాన్స్ అంటారంట. కాకపోతే వాటిలోకి ఫ్లేవర్ ఎలా ఇన్ఫ్యూజ్ అవుతుందో నాకు అర్థం కాలేదు. సరేలే ఫస్ట్ వీటిని ట్రై చేద్దాము, ఇన్ కేస్ ఇవి టేస్టీగా కుదిరితే నెక్స్ట్ టైం ఎప్పుడైనా అవి తీసుకుందాం అనుకున్నా. ఇంకా ఈరోజు ప్రాన్స్తో పాటు వంకాయ కూడా వేసి కర్రీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. రెసిపీ బాగుంటుందో లేదో అనుకున్నాం, కానీ చాలా టేస్టీగా కుదిరింది. మీతో కూడా షేర్ చేస్తాను. ఇంక ఇక్కడైతే కర్రీకి కావాల్సిన ఆనియన్స్, టొమాటోస్ అన్నీ కూడా చిన్న పీసెస్గా కట్ చేశాను. ఈవెన్ వంకాయల్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇందాక రొయ్యలు ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టేశాను కాబట్టి ఇప్పుడు ఇంకా డైరెక్ట్గా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులోని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్రతో పాటు ఒక మూడు పచ్చిమిరపకాయలు యాడ్ చేశాను. నెక్స్ట్ ఇంకా చిన్న పీసెస్గా కట్ చేసిన ఆనియన్స్ కూడా యాడ్ చేసి ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వన్స్ ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టిన టొమాటో పీసెస్ కూడా యాడ్ చేసి ఈ టొమాటోస్ అన్ని సాఫ్ట్గా మగ్గేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. వన్స్ టొమాటోస్ బాగా మగ్గిన తర్వాత అప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసిన తర్వాత ముందుగానే చిన్న పీసెస్గా కట్ చేసిన వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్లో రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం పసుపుతో పాటు ఒక one spoon pepper powder add చేసుకోవాలి. ప్రాన్స్కి పెప్పర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా మొత్తం అన్ని యాడ్ చేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకొని మూత పెట్టేయండి. ఈ వంకాయలన్నీ కూడా బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇక్కడ చూసారు కదా, వంకాయలన్నీ మగ్గి దగ్గరికి గుజ్జులాగా అయిపోయింది. ఇంకా ఆయిల్ కూడా మంచిగా పైకి తేలుతుంది. సో ఇలా వంకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోని మనం ముందుగానే వాష్ చేసి పెట్టిన ప్రాన్స్ యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాన్స్ అంతా కలిసేటట్టు ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేయండి. ఎటువంటి వాటర్ యాడ్ చేయొద్దు. జస్ట్లో ఫ్లేమ్లోని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే ప్రాన్స్లో నుంచి వాటర్ అంతా రిలీజ్ అయ్యి ప్రాన్స్ కూడా ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోతాయి. అలా ఉడికిన తర్వాత ఇందులోని ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. సో ఈ ధనియా పౌడర్ వేసి ఇంకొక fifteen to twenty minutes లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే ప్రాన్స్ కర్రీ రెడీ అయిపోతుంది. లాస్ట్లోని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే, అంతే. ప్రాన్స్ వంకాయ కర్రీ రెడీ. ఈ కర్రీలో నేను కొంచెం ఆయిల్ ఎక్కువగానే యాడ్ చేశానండి. Because ప్రాన్స్లో నుంచి ఒక స్మెల్ వస్తుంది, అది నాకు అంతగా నచ్చదనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి చేసామనుకోండి ఆ స్మెల్ ఏమీ ఉండదు. అండ్ మా హస్బెండ్ కూడా ఆయిల్ ఎక్కువ వేయమంటారు నాన్ వెజ్ కర్రీస్లోని, అందుకని చెప్పేసి నేను కొంచెం ఆయిల్ వేశాను. ఒక్కసారి ఈ కాంబినేషన్లో కర్రీ ట్రై చేసి చూడండి, మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఈ లోపే అమ్మ నాన్న ఇద్దరు ఇంటికి వచ్చారు. అండ్ ఇదిగోండి మా డాడీ. సో డాడీ నేను ఇద్దరం కూర్చొని మంచిగా ముచ్చట్లు చెప్పుకుంటున్నాము. ఇంతకీ అమ్మ నాన్న ఎందుకు వచ్చారు అంటే, మా ఊర్లో అమ్మవారి పండగ చేస్తానని మా డాడీ నా చిన్నప్పుడే మొక్కుకున్నారండి. అది ఇప్పుడు వరకు చేయడానికి కుదరలేదు. ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత ఫైనల్గా ఇప్పుడు పండగ చేసుకుందామని డిసైడ్ అయ్యాము. అండ్ మేము పండగ అనుకోగానే అవ్వలేదు, ఒక రెండు సార్లు క్యాన్సిల్ అయ్యింది కూడా. సో ఫైనల్గా ఇప్పుడైతే పండగ కోసం అన్ని ఏర్పాట్లు చేయడానికని చెప్పేసి అమ్మ డాడీ వచ్చారు. ఇక్కడ మా ఊర్లో అమ్మవారి పండగ చేయాలి అంటే కొన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయంట. అవన్నీ కూడా ఈరోజు కంప్లీట్ చేసిన తర్వాత ఆ టెంపుల్ వాళ్ళు మాకు ఒక లిస్ట్ ఇచ్చారనమాట. సో ఆ లిస్ట్ ఆఫ్ ఐటమ్స్ అన్నీ కూడా పండగకి ఏర్పాటు చేసుకోవాలి. ఈ లిస్ట్ ఆఫ్ ఐటమ్స్ అన్నీ కూడా ఎలా ఏర్పాటు చేసుకోవాలి, సో పండగ ఎలా చేద్దాము ఏంటి అని చెప్పేసి మామ అల్లుడు ఇద్దరు కూర్చొని డిస్కస్ చేసుకుంటున్నారు. ఇంకా పండగ విషయానికి వస్తే డాడీ ఈసారి భోజనాలు అవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. సో కొంచెం పెద్ద ఎత్తునే పండగ జరగబోతుంది. Because మా పెళ్లి టైంలో నా సైడ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ మంది ఎవరూ లేరు, అందరూ కూడా అన్న పెళ్ళికి అక్కడ హైదరాబాద్లో ఉన్నారు. సో ఇప్పుడు ఈ పండగకైనా నా సైడ్ ఫ్యామిలీ వాళ్ళందరినీ పిలిచి మంచిగా పండగ చేసుకుందామని డాడీ డిసైడ్ అయ్యారు. ఈ పండగ గురించి మాట్లాడడానికని చెప్పి అమ్మ నాన్న ఇద్దరు వచ్చారు. సో టెంపుల్ దగ్గర ఏదో కొంచెం అమౌంట్ అది పే చేయాలని చెప్తే అదంతా పే చేసేసాం. అక్కడ ఫార్మాలిటీస్ అన్నీ ఫిల్ అయిపోయాయి. సో ఇప్పుడు నెక్స్ట్ కార్యక్రమానికి కావాల్సినవన్నీ అరేంజ్ చేసుకోవడము, తర్వాత భోజనాలు, ఇవన్నిటి గురించి మాటలు జరుగుతున్నాయి అన్నమాట.
అమ్మ వాళ్ళు ఇలా పండగ చేసుకుందాం అనుకుంటున్నారు కాబట్టి నేను పండగంతా అయిన తర్వాత అప్పుడు ఇంటికి వెళ్దాం అనుకున్నాను. అందుకని చెప్పేసి హాలిడేస్ ఇచ్చినా సరే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. ఈవెన్ వియాన్ బాబుని కూడా పంపించలేదు. ఇంక ఇక్కడ మా హస్బెండ్ ఇందాక ధనియాలన్నీ ఫ్రై చేసి పెట్టాను కదా, సో అవి పౌడర్ చేస్తున్నారు. సో మంచిగా ధనియా పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇది ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నానంటే ఈజీగా నాకు ఒక త్రీ టు ఫోర్ మంత్స్ వరకు సరిపోతుంది. అప్పటి వరకు వెదర్ ఫుల్ ఎండగా ఉండింది అండ్ ఎక్కడ కూడా చిన్న గాలి లేదనమాట. చాలా ఉక్కపోతగా అలా అనిపిస్తుంది. But all of a sudden climate అంతా చేంజ్ అయిపోయి ఫుల్ గాలులతో పాటు చిన్నగా వర్షం పడడం కూడా స్టార్ట్ అయింది. అండ్ ఈలోపే కరెంట్ కూడా పోయింది. ఆల్రెడీ కర్రీ ప్రిపేర్ చేశాను కాబట్టి ఇప్పుడు ఇంకా సింపుల్గా ధనియా రసం ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ ధనియా రసం ప్రిపేర్ చేసుకోవడం చాలా simple. Weekly once or twice ఈ రసం తీసుకున్నారు అంటే ఖచ్చితంగా డైజెషన్ ఇష్యూస్ అనేవి తగ్గుతాయి. సరే, ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఒక పెద్ద సైజ్ నిమ్మకాయ అంతా చింతపండు తీసుకోవాలి. ఇంకా అలానే రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపుతో పాటు ఒక టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు యాడ్ చేసుకోవాలన్నమాట. సో అదంతా కూడా బాగా రోలింగ్ బాయిల్ వచ్చేంత వరకు మరిగించిన తర్వాత లాస్ట్లో తాలింపు యాడ్ చేసుకోవాలి. తాలింపు కోసం ఆయిల్లోని ఒక వన్ స్పూన్ మెంతులు, కొంచెం ఆవాలు, జీలకర్రతో పాటు ఒక ఆరు నుంచి ఏడు వెల్లుల్లిపాయ రెబ్బలు మంచిగా దంచి యాడ్ చేసుకోవాలి. ఇంకా అలానే కరివేపాకు కూడా వేసి అంతా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి. అంతే, ఈ తాలింపుని డైరెక్ట్గా రసంలో యాడ్ చేసేసుకోవడమే. ఇందాక చెప్పడం మర్చిపోయాను, రసం బాగా మరుగుతున్నప్పుడే అందులోని కొత్తిమీర కాడలు కూడా యాడ్ చేశాను అనమాట. చూసారు కదా ధనియాల రసం ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చో, చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ ఈ రసంలోని మనం ఎటువంటి రసం పౌడర్ యాడ్ చేయకూడదు, ఓన్లీ ధనియాల ఫ్లేవర్తోనే ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మీకు కూడా నచ్చుతుంది. ఈ ఎండలకి వంటంతా అయిపోయింది, అన్నం పెట్టేస్తానన్నా సరే అప్పుడే అన్నం వద్దు, కొంచెం మజ్జిగ లేకపోతే ఏదైనా తాగడానికి చల్లగా ఇవ్వు అని అడుగుతున్నారు. మొన్న డాడీ ప్రిపేర్ చేసిన మారేడు ఇచ్చారని చెప్పాను కదా, ఒక బాటిల్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ బాటిల్ ఓపెన్ చేసామన్నమాట. అందరికీ మంచిగా మారేడు మిక్స్ చేసిస్తే తాగేశారు. ఈలోపే వియాన్ ఇంకా డాడీ షాప్కి వెళ్ళారు ఎగ్స్ తీసుకురావడానికి. అండ్ మా నాన్న వస్తూ వస్తూ మా కోసం చాక్లెట్స్ తీసుకొచ్చారు. This reminds me of my childhood, because చిన్నప్పుడు మా డాడీ ఎప్పుడు ఆఫీస్ నుంచి వస్తారా, నా కోసం ఏం తీసుకొస్తారా అని వెయిట్ చేస్తూ ఉండేదాన్ని. ఈవెన్ ఆఫ్టర్ మ్యారేజ్ మా నాన్న నాకు ఏ చిన్నది తీసుకొచ్చినా సరే I feel so happy and blessed, because ఇలా తీసుకొచ్చే వాళ్ళు కూడా ఉండాలి కదండి. చాలామంది ఉంటారు మన లైఫ్లో, కానీ మనల్ని ప్రేమించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అండ్ మా నాన్న మా కోసం ఏం తీసుకొచ్చినా తీసుకురాకపోయినా I will be forever grateful for him, because I know whatever the sacrifices which he have done for me. ఇంక ఇక్కడ చూసారు కదా, with in fraction of seconds మా నాన్న తీసుకొచ్చిన చాక్లెట్స్ అందరం తినేసాం. ఈ లోపు కొన్ని బట్టలుంటే అవన్నీ మడత పెడుతున్నాను. ఈ బట్టలు అనేది చెప్పాను కదా ఒక నెవర్ ఎండింగ్ టాస్క్, అన్నీ ఫోల్డ్ చేసి మళ్ళీ ఎక్కడికక్కడ ఆర్గనైజ్ చేయాలి.
చూసారు కదా, బయట వెదర్ అయితే సూపర్ విండీగా ఇంకా చిన్నగా వర్షం పడడం స్టార్ట్ అయింది. కరెంట్ లేకపోయినా ఎక్కువగా గాలి వేస్తుంది కాబట్టి హాయిగా ఉండింది. ఇంకా వంటంతా అయిపోయింది. కాకపోతే మా అమ్మ కోసం ఆమ్లెట్ వేయాలన్నమాట. యాక్చువల్గా మా అమ్మకి వంకాయ కర్రీ అంటే చాలా ఇష్టం, అందుకనే ప్రాన్స్లో కూడా వంకాయ వేసి చేశాను. కాకపోతే మా అమ్మ వంకాయ కూర తింటదంట కానీ ప్రాన్స్ తిందంట. సో ఇంకా చేసేది ఏం లేక తన కోసం సెపరేట్గా ఆమ్లెట్ వేస్తున్నాను. ఆమ్లెట్ ప్లఫీగా రావాలంటే ఒక బౌల్లోని వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు కారం యాడ్ చేస్తాను. సో that మనకి స్పైసెస్ అన్నీ మంచిగా ఎగ్తో పాటు బ్లెండ్ అవుతాయి. ఆ తర్వాత అందులోని ఎగ్స్ యాడ్ చేసి మంచిగా బీట్ చేస్తానన్నమాట ఒక టూ మినిట్స్ పాటు. ఆ తర్వాత ప్రాసెస్ అందరికీ తెలిసిందే, ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసి మంచిగా బీట్ చేసిన ఎగ్స్ యాడ్ చేసుకుంటాము. కాకపోతే ఇక్కడే అసలైన ట్రిక్ అనమాట. లో ఫ్లేమ్లోని మూత పెట్టి కుక్ చేసుకుంటే ఎగ్ చాలా ప్లఫీగా వస్తుంది. చూసారు కదా ఆమ్లెట్ ఎంత మంచిగా పొంగిందో. ఇప్పుడు ఇది టర్న్ చేసి మళ్ళీ లో ఫ్లేమ్లో మూత పెట్టి కుక్ చేసుకుంటే కనుక చక్కగా ప్లఫీయెస్ట్ ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. సో దీనికోసం మనం సెపరేట్గా బీటర్స్ అంటూ హ్యాండ్ బ్లెండర్స్ అంటూ ఏమీ యూస్ చేయాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న ట్రిక్స్ అండి, నేనైతే ఇలానే ఫాలో అవుతూ ఉంటాను. నా కిచెన్లో ఎక్కువ గ్యాడ్జెట్స్ కానీ లేకపోతే ఎలక్ట్రానిక్ అప్లయన్సెస్ కానీ ఉండవు. ఎంతవరకు కావాలో అవి మాత్రమే యూస్ చేస్తూ ఉంటాను. రిమైనింగ్వి మన చేతుల్లో పని అండి. మనం ఎంతవరకు అన్నీ అరేంజ్ చేసుకుంటాము అనేది ఇంపార్టెంట్. కొంచెం టైం అండ్ ఓపిక రెండు ఉన్నాయనుకోండి, మనం ఎటువంటి అదర్ అప్లయన్సెస్ మీద డిపెండ్ అవ్వకుండా మంచిగా వంట చేసుకోవచ్చు. అదేంటో ఈ మధ్య నాకు మిక్సీ కూడా యూస్ చేయాలనిపించట్లేదు. మంచిగా రోటి పచ్చడి దంచుకొని చేస్తారు కదా, సో అలానే చేయాలనిపిస్తుంది. కాకపోతే అవకాశం లేదు. వీలైనంత వరకు చూస్తాను, ఎక్కడైనా మంచి రోల్ దొరికితే తీసుకురావాలనుకుంటున్నా. సరే, ఇంక ఇక్కడైతే మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ మనీ ప్లాంట్స్ కట్ చేస్తున్నాను, మళ్ళీ ఇవి రీప్లాంట్ చేయడానికి. బయట కారిడార్లో మనీ ప్లాంట్స్ గ్రో అయ్యాయి, అవన్నీ కూడా నీట్గా కట్ చేసి తీసుకొచ్చా. ఈరోజు కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేశాను. సో ఎలానో క్లీన్ చేస్తున్నాను కాబట్టి ఈ మనీ ప్లాంట్స్ కూడా రీఅరేంజ్ చేద్దాం అనుకుంటున్నా.
చూసాను, నేను కడుగుతా డైరెక్ట్. నాకు ఇవి అందించి చాలు.
అవును మరి ఏం చేస్తారు ఎట్లా రుద్దుకోవడం.
సో చూసారు కదా, మొత్తానికి కిచెన్ కౌంటర్ టాప్ క్లీన్ చేసిన తర్వాత మొక్కలన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి మళ్ళీ రీ అరేంజ్ చేయడానికి ఆల్మోస్ట్ ఒక one and half hour time పట్టింది. So finally here is the output. ఇంతకీ మొక్కలన్నీ ఎలా అరేంజ్ చేశాను, బాగుందా లేదా అనేది కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఈ రోజు కిచెన్ క్లీనింగ్ కంప్లీట్ అయింది, ఇంకా కొంచెం ఉంది, అది నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేద్దాం అనుకుంటున్నా. ఈ రోజు అమ్మ ఉంది, తను కూడా నాకు హెల్ప్ చేయడం వల్ల కొంచెం పనంతా ఈజీగా అయిపోయింది. పని అయిన తర్వాత ఇద్దరం కూర్చొని ముచ్చట్లు చెప్పుకోవడం స్టార్ట్ చేసాం. ఇంకా ఫంక్షన్ అంటేను చాలా హడావిడి ఉంటుంది. పండక్కి అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి, భోజనాలని అవి ఇవి చాలా పనులే ఉంటాయి. అండ్ పండగ మా ఊర్లో దట్టు మా ఇంటి నుంచి జరగబోతుంది కాబట్టి ఇక్కడ ఫస్ట్ నేను మా ఇల్లు క్లీన్ చేసుకోవాలి. ఈ రోజు అమ్మ వాళ్ళు ఈవినింగ్ బయలుదేరిపోతారు. సో వెళ్ళేటప్పుడు వియాన్ బాబుని కూడా తీసుకెళ్ళిపోమని చెప్పాను అనమాట. Because ఇక్కడ కొంచెం ఏదైనా దులిపినా సరే చాలా ఎక్కువ డస్ట్ ఉంటుంది, వియాన్ బాబుకి అది పడదు. సో డస్ట్ ఎలర్జీ వచ్చి వాడు ఇబ్బంది పడి ఈ హడావిడి అంతా ఏమీ వద్దు. వియాన్ బాబుని అమ్మ వాళ్ళతో పంపించేశాను అనుకోండి, అక్కడ అమ్మవాడిని చూసుకుంటుంది. కాబట్టి ఇక్కడ నేను కొంచెం నీట్గా అన్నీ అరేంజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అమ్మ వాళ్ళతో పంపించేశాను. రేపటి నుంచి ఇల్లు క్లీనింగ్ స్టార్ట్ చేయాలి. అండ్ మధ్యలో ఒకసారి వైజాగ్ కూడా వెళ్ళి రావాలనుకుంటున్నాను. Because పూజ సామాగ్రి అంతా కూడా వైజాగ్లోనే తీసుకుందాం అనుకుంటున్నా. మరి చూడాలి ఏం జరుగుతుందో తెలియదు. వెన్స్డే అలా వైజాగ్ వెళ్తాను. సో ఇదన్నమాట విషయం. ఎప్పటి నుంచో ఈ పండగ గురించి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటూనే ఉన్నాను. కాకపోతే ఏది ఫైనలైజ్ అవ్వలేదు కాబట్టి నేను ఎక్కడ ఏది షేర్ చేయలేదన్నమాట. ఈ మధ్య నాకు చాలా ఎక్కువ హెడేక్ వస్తుంది. అదే మా అమ్మకి చెప్తే మంచిగా ఆయిల్ పెట్టింది. సో ఆ తర్వాత కాసేపు అలా రెస్ట్ తీసుకొని అమ్మ వాళ్ళు ఇంటికి బయలుదేరిపోయారు. సో మా వీకెండ్ ఇలా జరిగింది. ఇంకా ఇప్పటి నుంచి పండగ హడావిడి అంతా స్టార్ట్ అయిపోతుంది. సో నెక్స్ట్ వీడియోస్లో మంచిగా పండగ ఏర్పాట్ల గురించి షేర్ చేస్తాను. వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.